గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ప్రీవియస్ ప్రశ్నపత్రాల సరళి అనేది మీ గ్రూప్ 4 సక్సెస్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అంటే not only group 4, ప్రతి ఎగ్జామినేషన్లో కూడా. అయితే చాలామంది ప్రీవియస్ ప్రశ్నపత్రాన్ని విశ్లేషించండి లేదా చూడండి అన్నప్పుడు టకటక ఒక డేల్నో లేకపోతే ఒక దాన్ని 4-5 అవర్స్నో కంప్లీట్ చేసి అది పక్కకేయడం జరుగుతుంది. కానీ ప్రీవియస్ ప్రశ్నపత్రాన్ని చూసే విధానం అది కాదు. ప్రతి ప్రశ్నకు సంబంధించి దాని పూర్వపరాలను మీరు పరిశీలించాలి ఒక ప్రీవియస్ ప్రశ్నపత్రం చూసేటప్పుడు. నా దృష్టిలో ప్రీవియస్ ప్రశ్నపత్రాలని చదవడానికే దగ్గర దగ్గర ఒక 45 డేస్ పట్టే అవకాశం ఉంటుంది. ఇది ఒక 10 ప్రీవియస్ ప్రశ్నపత్రాలు ఉంటే మీకు 45 డేస్, రోజు 8 అవర్స్ వేసుకున్నా కూడా 45 డేస్ పట్టొచ్చు. సో అలా చదవడం వల్ల ఉపయోగం ఏంటి అని అంటే, పర్టికులర్గా మీకు ఆ subject what is important, what is unimportant అనే సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామినేషన్లో అక్కడ నుంచి ప్రశ్న కూడా మళ్ళీ పోదు. ఉదాహరణగా మీకు ఒక ప్రశ్నని చూపించే ప్రయత్నం చేస్తా ఈ క్లాస్లో. మనకు సెకండ్ క్వశ్చన్ కనిపిస్తుంది, భారతదేశ స్థానిక స్వీయ ప్రభుత్వ పితామహుడు ఎవరు అని. ఇది తెలుగు ట్రాన్స్లేషన్లో కొద్దిగా అటు ఇటు వచ్చింది, ఇంగ్లీష్లో కరెక్ట్ ఉంది. Who is regarded as father of local self government in India అని. సో ఇది లార్డ్ రిప్పన్ ఆన్సర్ యాక్చువల్గా. అయితే మీరు చదివేటప్పుడు పేపర్ అనాలిసిస్ చేసేటప్పుడు ఇలా చూడొద్దు. సో కొంత పూర్తి స్థాయిలో చూడాలి. ఇప్పుడు లార్డ్ రిప్పన్ ఏంటి అన్నప్పుడు 1880లో ఇంగ్లాండ్లో గవర్నమెంట్ లిబరల్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు అక్కడ గ్లాడ్స్టన్ ప్రధాని అయిన తర్వాత ఈ భారత వైస్రాయ్గా రిప్పన్ని పంపించడం జరుగుతుంది భారతదేశానికి. ఈయన 1880 నుంచి 84 మధ్య కాలంలో ఈ లార్డ్ రిప్పన్ ఇక్కడ వైస్రాయ్గా పనిచేసారు. ఆ టైంలో కొన్ని వివాదాస్పదం కావచ్చు, మరికొన్ని మంచి కార్యక్రమాలు కూడా చేసిండు. సో చాలా ఇంపాక్టెడ్ గవర్నర్ జనరల్ లేదా వైస్రాయ్గా చెప్పుకోవచ్చు ఇండియాలో అయినా. సో ప్రతిసారి ప్రతి ఎగ్జామినేషన్లో క్వశ్చన్ వస్తుంది. అది గ్రూప్ 2 అయినా కావచ్చు, గ్రూప్ 3 అయినా కావచ్చు, గ్రూప్ 4 అయినా కావచ్చు. చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అన్నట్టు ఈయన మీద ప్రశ్న రావడం. మరి ఏం చేసిండు ఈయన అంటే, రాగానే బాల కార్మికులని నిషేధిస్తూ 1881లో ఈయన ఒక కర్మాగారాల చట్టం, ఫ్యాక్టరీల చట్టం తీసుకొచ్చిండు. ఫ్యాక్టరీ చట్టం తీసుకొచ్చిండు 81లో. 82లో ఈయన ఈ స్థానిక సంస్థలకు సంబంధించి చాలా రీఫార్మ్స్ తీసుకొచ్చిండు. వాటిని ఇంప్లిమెంట్ చేయడం, అధికార వికేంద్రీకరణ అంటాం, ఈ విధంగా తీసుకొచ్చి పాలన అనేది చేయడం జరిగింది. ఇదే టైంలో 82లోనే ఇదే టైంలో విద్య మీద అంటర్ కమిషన్ వేసిండు. ఆ అంటర్ కమిషన్ ఆ టైంలో విద్యపై 1,00,000 రూపాయలు వెచ్చించాలి ఈ దేశంలోని కమిషన్ నివేదిక ఇచ్చింది. ఆ టైంలో 1882లో 1,00,000 రూపాయలు అంటే మీరు అర్థం చేసుకోరు, నాకు తెలిసి రూపాయి 2 రూపాయలు కూడా లేకున్నా ఎకరం ఆ టైంలో. సో అంత డబ్బు విద్య మీద వెచ్చించమని చెప్పింది. సో ఇది ఈయన చేసినటువంటి మంచి పనులు. ఇంకొక మంచి పని ఏంటంటే ఈ 82 ఈ టైంలోనే వెర్నాక్యులర్ చట్టం అని తీసుకొచ్చిండు. అంటే భారతీయ పత్రికలకు స్వేచ్ఛనిస్తూ స్వేచ్ఛాయుతంగా వార్తలు రాసుకోవడానికి అవకాశం కల్పించిండు. సో ఇలా ప్రతిసారి వెర్నాక్యులర్ చట్టం ఏ వైస్రాయ్ కాలంలో వచ్చిందనో, లేదా ఏ ఇయర్లో వచ్చిందనో, లేకపోతే హంటర్ కమిషన్ ఏ వైస్రాయ్ కాలంలో వేయబడిందనో, ఏ టైంలో వేయబడిందనో, ఇలా మనకు చాలాసార్లు రిపీటెడ్గా ఈ ఏరియా నుంచి ప్రశ్నలు వస్తున్నాయి. ఈసారి ఇక్కడ స్థానిక స్వపరిపాలన పితామహుడు ఎవరు అని ప్రశ్నను చూస్తున్నాం. సో ఇంకా అంతేకాకుండా ఈయన కాలంలో జరిగినటువంటి ఒక వివాదాస్పద బిల్లు ఏంటంటే ఇల్బర్ట్ బిల్లు. ఇల్బర్ట్ బిల్లులో ఇక్కడ జరిగేటటువంటి ఏదైతే విచారణ ఉందో న్యాయస్థానాల్లో కేవలం బ్రిటిష్ వాళ్ళు మాత్రమే ఆ న్యాయ విచారణ జరుపుతారు, భారతీయులకు లేదు అని ఇల్బర్ట్ బిల్లు ప్రవేశపెట్టడం వల్ల పెద్ద వివాదాస్పదమైంది. సో అంటే రిప్పన్ కాలంలో ఈ వివాదాస్పదమైనటువంటి బిల్లు కారణంగా ఈయన ఏకంగా వైస్రాయిగా తొలగిపోవాల్సి వచ్చింది, రిటర్న్ పోవాల్సి వచ్చింది. అంటే వివాదాస్పదం అయినా కూడా మంచి చేసినా కూడా అది ఒక ప్రభావవంతమైనటువంటి చర్య కాబట్టి సో ఎప్పుడు కూడా ఎగ్జామినేషన్లో ఇలా రిపీటెడ్గా ప్రశ్న అనేది ఇక్కడి నుంచి రావడం జరుగుతుంది. సో ఈ ఓరియంటేషన్లో మీరు ఇలా ఒక ఇల్బర్ట్ బిల్ కావచ్చు, లేదా విద్య మీద హంటర్ కమిషన్ వేసినటువంటి వైస్రాయ్ కావచ్చు, లేదా వెర్నాక్యులర్ యాక్ట్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి కావచ్చు, మొదటిసారిగా భారత్లో బాల కార్మికులకు నిషేధం విధించినటువంటి వైస్రాయ్ కావచ్చు. సో ఇలా ఈ ఏరియా మీద, లేదా స్థానిక స్వపరిపాలన పితామహుడు మనం ఈ పేపర్లో అడిగినటువంటి క్వశ్చన్ 2018 గ్రూప్ 4లో అడిగినటువంటి క్వశ్చన్. అంటే ఇలా ప్రతిసారి క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఈ ఓరియంటేషన్లో మీరు పేపర్ అనాలసిస్ చేయగలిగితే, మీరు కూర్చొని చదువుకోగలిగితే మీకు సక్సెస్ అనేది అసలు ఒక మిగతా వాళ్ళతో పోల్చినప్పుడు మీ స్కోర్ ఒక 10-15 మార్క్స్ హైప్లో ఉంటుంది. టాపర్స్ అంతా ఇలా చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఈ విధానంలో విశ్లేషించుకోండి. లేకపోతే ఉన్నటువంటి రెండు పేపర్లని నేను మరీ ఫ్రీగా కాకుండా కూడా మీకు డువార్డైలో ప్రీవియస్ పేపర్ల అనాలసిస్ అని 11 పేపర్ని, ఈ పేపర్ని ప్రతి ప్రశ్నని ఒక పూర్తి సరౌండింగ్ అనాలసిస్ చేస్తూ మీకు పూర్తి స్థాయిలో వీడియోస్ని ప్రొవైడ్ చేస్తా డువార్డైలో. Do or die యాప్ని ఇప్పుడే ఇమీడియట్లీ డౌన్లోడ్ చేసుకోండి. దానికి ఓ 50 రూపీసా లేకపోతే 100 రూపీసా ఆ వీడియోల టైము కాలపరిమితిని బట్టి మీకు అందించే ప్రయత్నం చేస్తా. అందులో చూసే ప్రయత్నం చేయండి. లేదు ఇక్కడ కూడా కొన్ని వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తా, డెఫినెట్లీ మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? లేదు మీరు కూర్చొని చదువుకున్నా మంచిదే వాస్తవానికి. ఓకేనా? ఇది దీనికి సంబంధించి. ఇక గ్రూప్ 4 పదే పదే అడుగుతుర్రు. నేను ఆల్రెడీ వీడియో చేసిన, సార్ ఏ పబ్లికేషన్ బాగుంటుంది, ఏ పబ్లికేషన్ అయినా బాగానే ఉంటుంది. నన్ను అడిగితే బెటర్గా ఉన్నటువంటి పబ్లికేషన్ ప్రస్తుతం ఇంకా మీకు కొంత సూటిగా స్పష్టంగా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉన్నటువంటి పబ్లికేషన్ అయితే S&S publication ప్రస్తుతానికి మార్కెట్లో బాగుంది. పుస్తకం కూడా చూసిన, పూర్తి స్థాయిలో చూసిన ప్రతి అంశాన్ని కూడా ఒక మంచి ఓరియంటేషన్లో రాయబడ్డటువంటి పుస్తకం ఉపయోగపడుతుంది. ఇక Do or die app download చేసుకోండి, అదొక భాగం. సో ఇంకొకటి, ఈ క్లాసెస్ అన్నీ కూడా మీకు డిజిటల్ బోర్డు మీద ప్రశ్నని చూపిస్తూ చాలా క్లియర్గా నీట్గా రాస్తూ మీకు అందించడం జరుగుతుంది. ఇలా ఈ సైడ్ ఇట్లా స్లైడ్ పెట్టి మాట్లాడడం కాదు. సో మీకు అర్థవంతంగా డిజిటల్ బోర్డుపై ఆ క్లాసెస్ అందించడం జరుగుతుంది. ఇక రెండో విషయం చూడండి, రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి పదవుల్లో ఖాళీ ఏర్పడినప్పుడు ఎవరు రాష్ట్రపతిగా బాధ్యతలు నిర్వహిస్తారు అనే ప్రశ్న కనిపిస్తుంది మనకు పర్టికులర్గా ఇక్కడ. So who will act for president when there is vacancy is the post of president and vice president. రెండు కూడా ఖాళీ ఏర్పడతాయి. ప్రైమ్ మినిస్టరా, స్పీకర్ ఆఫ్ లోక్సభనా, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియానా, లేకపోతే nominee of chief justice of India అనేది అడగడం జరుగుతుంది. అంటే ఎందుకు అడిగిర్రు ఈ ప్రశ్న అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జకీర్ హుస్సేన్ రాష్ట్రపతిగా పనిచేస్తున్న టైంలో ఆయన చనిపోవడం, అదే టైంలో అక్కడ ఉన్నటువంటి వరాహగిరి వెంకటగిరి ఉపరాష్ట్రపతిగా ఉండే ఆయన రాష్ట్రపతిగా ఎన్నిక నామినేట్ కావడం కోసం దానికి రాజీనామా చేయడంతో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవులు రెండు కూడా ఖాళీ అయిపోయినాయి. ఆ టైంలో ఈ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు అవకాశం వచ్చింది రాష్ట్రపతిగా యాక్ట్ చేయడానికి. దాదాపుగా 35 రోజులు, 1969 జూలై ఎండింగ్, జూలై 20 నుంచి 35 డేస్ చేసింది అన్నట్టు. 35 డేస్గా అంటే భారతదేశ చరిత్రలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉండి ఒక 35 రోజులు రాష్ట్రపతిగా యాక్ట్ చేసినటువంటి వ్యక్తి మహమ్మద్ హిదాయతుల్లా. సో ఇలా ప్రశ్న గతంలో చాలా ఇంపాక్టెడ్ విషయం కాబట్టి ఈ ప్రశ్న అనేది వీళ్ళకి ఎంతవరకు తెలుసు అనే ఉద్దేశంలో అడుగుతున్నటువంటి ప్రశ్న. రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి పదవులు ఖాళీ ఏర్పడినప్పుడు ఎవరు రాష్ట్రపతిగా బాధ్యతలు నిర్వర్తిస్తారు? ఆల్రెడీ నిర్వర్తించిండు 35 డేస్ కాబట్టి ఈ రూపంలో ప్రశ్న వచ్చింది. మరొక ప్రశ్న చూసే ప్రయత్నం చేద్దాం. స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించే అధికారం కలది రాష్ట్ర ఎన్నికల సంఘం. అంటే క్రింది జతలు ఏవి సరైనవి అని అంటుండు. స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించేది రాష్ట్ర ఎన్నికల సంఘమే, కరెక్టే. ఆర్టికల్ 243 కేలో ఉంటుంది ఇది. సో కాబట్టి ఏ సరైందే. రాష్ట్ర ప్రభుత్వం మరియు స్థానిక సంస్థల మధ్య నిధుల విభజన చేసే సంస్థ రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ అని అంటుండు. రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక సంస్థల మధ్య నిధుల విభజన చేసే సంస్థ 243I ప్రకారం ఇది కూడా కరెక్టే. ఇక అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటి పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటుండు. ఆంధ్రప్రదేశ్ రెండవది, ఫస్ట్ది రాజస్థాన్ లోని నాగూర్ జిల్లా. యాక్చువల్గా బల్వంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సుల అనంతరం 1959 అక్టోబర్ 2న ఇది రాజస్థాన్లోని నాగూర్ జిల్లాలో ప్రవేశపెట్టడం జరిగింది. సో కాబట్టి మొదటిది అన్నాడు కాబట్టి, భారతదేశంలో మొట్టమొదటి అన్నాడు కాబట్టి ఇది తప్పు. ఆంధ్రప్రదేశ్ సి అనేది సరైనది కాదు. సో ఏబి మాత్రమే సరైందని చెప్పాలి. అయితే ఈ స్థానిక సంస్థలకు సంబంధించి కొంత పూర్వపరాలు పరిశీలించినప్పుడు భారతదేశంలో స్థానిక సంస్థల మీద మొట్టమొదటి చట్టం బల్వంతరాయ్ మెహతా కమిటీ వేయడం జరిగింది. దీన్ని కూడా వాస్తవానికి నిశితంగా పరిశీలిస్తే ఎందుకోసం వేసారంటే అప్పటికి సిడిపి అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టి ఉండే 1952లో ఒక కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని కొన్ని ఏరియాలను తీసుకొని ఒక బ్లాక్గా తీసుకునేది అన్నట్టు. ఉదాహరణ ఒక 2-3 మండలాలని ఒక బ్లాక్గా తీసుకొని అక్కడ డెవలప్మెంట్ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన నిధులు కేటాయించేది. సో ఈ సిడిపి, దీన్నే సిడిపి అన్నారు. 1952లో వచ్చింది ఈ ప్రోగ్రామ్. దీనిని పరిశీలించడానికి లేదా దీనిని విస్తరించడానికి, యాక్చువల్గా సిడిపిని విస్తరించడానికి ఒకటి NESS అని ఒకటి నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ స్కీమ్ అని నెస్ అనే స్కీమ్ ఒకటి వచ్చింది, జాతీయ విస్తరణ సేవా పథకం అని. సో ఇది 53లో వచ్చింది. ఈ 52లో వచ్చినటువంటి సిడిపిని, 53లో వచ్చినటువంటి నెస్ని రెండింటిని పరిశీలించడానికి బల్వంతరాయ్ మెహతా కమిటీని వేయడం జరిగింది. ఈ బల్వంతరాయ్ మెహతా కమిటీ 57లో వేస్తే 59లో నివేదిక ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఈ ఏదైతే తర్వాత ఈ భారతదేశంలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థని ప్రవేశపెడుతూ రాజస్థాన్ నాగూర్ జిల్లా మొదటిది, రెండవది ఆంధ్రప్రదేశ్ మహబూబ్ నగర్ షాద్ నగర్ దగ్గర, ఇప్పుడు రంగారెడ్డిలో ఉందనుకుంటా యాక్చువల్గా. సో ఇక్కడ రెండవ ఈ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఎంచుకున్నటువంటి రెండవ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అప్పుడు గుర్తింపు పొందింది. సో ఇలా మొత్తానికి దీని పూర్వపరాలనేది ఇదన్నట్టు. సో ఎప్పుడు కూడా ఇచ్చినటువంటి ప్రశ్నకు చుట్టుపక్కల ఉన్న పూర్వపరాలన్నీ కూడా పరిశీలించాలి. మీరు ఆ వెనకకెళ్ళి ఆ పుస్తకం పోయి చదువుకోవడం, ఎనాలిసిస్ చూసుకోవడం, ఇదంతా మీకు టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి మీకు ప్రీవియస్ ప్రశ్నపత్రాల ఎనాలిసిస్ కోసం సపరేటు ఒక కోర్సుని అందులో మన do or die యాప్లో పెడతా. దానికి 50 రూపీస్ 100 రూపీస్ పెట్టే ప్రయత్నం, డిజిటల్ బోర్డులో క్వాలిటీగా ఆ క్లాసెస్ని అందిస్తా. అయితే ఇది దీనికి సంబంధించినటువంటి ఇలా మనం మిగతా పేపర్ అన్ని ప్రశ్నల్ని కూడా అనాలిసిస్ చేద్దాం. ఈ రెండు ప్రశ్నలకు సంబంధించి రెండు ప్రశ్నపత్ర పేపర్స్ ఉన్నాయి మనకు గ్రూప్ 4 సంబంధించి. సో ఇంకా do or die app download చేయనటువంటి వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ 4 కోసం చదవాల్సినటువంటి బుక్స్ S&S publication మంచిగా ఉన్నాయి, వాటిని చదివే ప్రయత్నం చేయండి. మీకు మంచి సక్సెస్ వస్తుంది. డెఫినెట్లీ మీ విజయంలో do or die app యొక్క పాత్ర కీలకంగా మారే అవకాశం ఉంటుంది. Thank you, thank you so much. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. ఖచ్చితంగా తీసుకురండి సార్ do or die యాప్లో ఆ ఓరియంటేషన్ అన్నప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you so much.